కోరిక కోరాలి అన్న సంగతి తెలియదు. ఏ కాడికి మోకాళ్ళు వేసిన దగ్గర నుంచి అయ్యా మా అబ్బాయి, మోకాళ్ళు వేసిన నుంచి అయ్యా మా అమ్మాయి అని కొంతమంది, కొంతమంది అయ్యా అప్పులు, కొంతమంది అయ్యా రోగం, అప్పులు రోగం అబ్బాయి అమ్మాయి అని తెలుసు. నువ్వు దేవుని ముందు మోకాళ్ళు వేసినప్పుడు ముందు అడగాల్సినది ఏంటంటే, నీ వలె నన్ను చెయ్యి, నీ స్వరూపంలోనికి, నీ స్వభావంలోనికి, నీ పోలికలోనికి నన్ను మార్చు. ఇది తమ్ముడు, ఇది అక్క, ఇది అన్న, ఇది చెల్లి. మనం ఎప్పుడు దేవుణ్ణి అడగవలసిన ప్రధానమైన ముఖ్యమైన కోరిక. ఇది ఎలా వచ్చింది మనలోకి? రెండు రెండు విషయాలు చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఎలా వచ్చింది అంటే, ఒకటి, ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉండాలన్న ఆశ ఉండాలి. ఏముండాలి? ఆశ ఉండాలి. ఆయన లాంటి వ్యక్తిత్వం నేను పొందుకోవాలన్న ఆశ ఉండాలి, ఒకటి. రెండవది, ఆశ ఏం చేసేదంటే దేవుణ్ణి అడిగేటట్టు చేసేది. అప్పులు తీరాలని ఎంతమందికి ఆశ ఉంది? చేతులు ఎత్తండి. అప్పులు అప్పులు. కానీ దేవుని ముందు మోకాళ్ళు ఉన్నప్పుడు మనం కోరవలసినటువంటి ముఖ్యమైన కోరిక జీవితాంతం మర్చిపోవద్దు. ఎప్పుడు మోకాళ్ళు వేసినా, నా తండ్రి నన్ను నీ వలె మార్చు, నాకు ఆశగా ఉంది, నన్ను నీ వలె మార్చు, నీ స్వరూపం, నీ స్వ నీ పోలిక నాకు ఇచ్చావు, నీ స్వభావాన్ని కూడా నాకు ఇవ్వు, నీ బుద్ధి నాకు రావాలయ్యా. ఈ స్వభావం అంటూ నీకు చేత కాకపోతే కొంతమందికి పాపం చదువు లేని వాళ్ళకి అన్నీ ఏదో అడగమని చెప్పాడు అబ్బాయి, అదేంది ఎందుకు చెప్పాడు అబ్బాయి ఏదో అంటుంటారు. అందుకని నీకు అర్థమయ్యేటట్టు చెబుతా, స్వరూపాలు ఎన్ని నీకు అర్థం కావు, స్వభావాలు నీకు అర్థం కావు. కాబట్టి అయ్యా నీ బుద్ధి నాకు వచ్చేటట్టు చెయ్యి. ఈ మొక్క అయితే అనగలవు, ఈ మాట అయితే అనగలవు. అయ్యో ఎప్పుడన్నా మోకాళ్ళే అమ్మా, అయ్యో నీ బుద్ధి నాకు ఇవ్వవా, నీ బుద్ధి నాకు వచ్చేటట్టు చేయవా? నేను కూడా చేస్తా ఈ ప్రార్థన, మీరు కూడా చేయండి. ఒకటి ఆశ ఉండాలి, రెండు ఆయన అడగాలి, నీలాగా నన్ను మార్చు, నీ వ్యక్తిత్వం నాకు కావాలి, ఎందుకంటే అది నాకు ఎంతో ఇష్టమైన మనసు, నీ వ్యక్తిత్వ సౌందర్యం కావాలి, నీ బుద్ధి నాకు కావాలి, నీ వలే ఉండాలి, నీలాగా బతకాలి. ఆశ ఉంది కానీ నష్టం వంకరలో బతకలేకపోతున్నా, నాకు ఆ శక్తిని ఇవ్వా, నీ వలె నన్ను మార్చవా, నీ బుద్ధి నాకు ఇవ్వవా అని అడుగుతా ఉండు రోజు. నువ్వు రోజు అడుగు. నా తండ్రి నీకు ఇవ్వకపోతే అప్పుడు అడుగు. సమస్యలకు పరిష్కారం అడుగుతావు, పరిశుద్ధాత్మ అభిషేకం అడుగుతావు, ప్రార్థనలో ఎన్నో విషయాల్లో జయం అడుగుతావు, మంచిది అడుగు. వాటన్నిటితో పాటు అన్నిటికంటే ముందు దేవా నీ బుద్ధిని నాకు ప్రసాదించు, నీ బుద్ధిని నాకు దయచేయి, నీ స్వభావాన్ని నాకు దయచేయమని నువ్వు అడుగు. మనం ఏదైనా సరే దేవునిని ఆశించి అడగకపోతే దేవుడు స్పందించడండి. ఆశ ఉండాలి, అడగాలి. ఏదైనా సరే అలా దేవుణ్ణి అడుగుటయే ప్రార్థన అంటే. వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని ప్రతిరోజు కొంత సమయం నీ సమస్యలు ఎన్నో చెప్పుకోవాలని ఉంటుంది దేవునికి, చెప్పుకో. కానీ వాటన్నిటికంటే ముందు దేవా నీ బుద్ధిని నాకు ప్రసాదించు అన్నాడు. ఈ రోజు నుంచి నువ్వు అడుగు. ఇది ఒక ఒక బలమైన మాట అండి. ఈ ఒక్క మాటతో ఇంటికి పోతుంది ఇక.